Arnab Goswami, Republic TV అధినేత, ఈయన మొన్న ఇండిగో విమానాలకు సంబంధించి రామ్మోహన్ నాయుడు ఏవియేషన్ మినిస్టర్ రాజీనామా చేయాలి, ఈయన తప్పిదం ఉంది, ఈయన సరిగ్గా చేయలేకనే ఈ ప్రాబ్లం వచ్చింది, ఓన్లీ ఇండిగోనంటే సరిపోదు, అటు డీజీసీఏని కంట్రోల్ చేయలేకపోతా ఉన్నాడు, అలాగే ఈయన మినిస్ట్రీగా ఫెయిల్ అయినట్టే అని చెప్పేసి అర్నాబ్ గోస్వామి వ్యాఖ్యానించాడు. సో అలాగే వచ్చేసి లోకేష్ బాబు వార్ రూమ్ క్రియేట్ చేసి చేస్తూ ఉన్నాడు అని చెప్పినప్పుడు అసలు లోకేష్ బాబు ఎవరు, లోకేష్ ఏ విధంగా వార్ రూమ్ చేస్తాడు, ఆయన సెంట్రల్ మినిస్టర్ కాదు కదా, ఆయనకి విమానయాన శాఖకి ఏం సంబంధం అని చెప్పేసి ఆయన కొద్ది కాంట్రవర్షియల్గా మాట్లాడాడు. సో బై డిఫాల్ట్గా ఎవరైనా తప్పులు మాట్లాడినప్పుడు ఆయన మాట్లాడుతూనే ఉంటాడు. కానీ ఇది నొప్పి ఎవరికి వచ్చింది అంటే టీడీపీ పార్టీ నాయకులకు వచ్చింది. సో ఇమీడియట్గా నెక్స్ట్ చర్చ జరిగినప్పుడు టీడీపీ పార్టీ నాయకులను కూడా ఇన్వైట్ చేశాడు ఆయన. సో వీళ్ళు బైకాట్ చేస్తున్నామని చెప్పేసి ఆ మీటింగ్కి హాజరు కాలేదు. అది కూడా ఆయన లైవ్లో చూపించాడు. ఇక్కడ చూడండి, ఎంటీ చైర్ ఉంది, ఇది టీడీపీ నాయకుల కోసం పెట్టింది, కానీ వాళ్ళు నన్ను బైకాట్ చేశారట, అందుకే రారట, సో మీరు బైకాట్ చేసినా నాకు వచ్చిన నష్టం లేదని వ్యాఖ్యానించాడు. సో దీనివల్ల నేషనల్ మీడియాలో వీళ్ళు ఆటోమేటిక్గా అవమానం పాలవుతూ ఉన్నారు, వీళ్ళని వీళ్ళు కించపరుచుకుంటా ఉన్నారు. అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళ అతి చేస్తున్న నాయకుడు లోకేష్ని ఆ దానిలోకి తీసుకొచ్చి ఆయన అవమానించటం అది సరైన విధానం కాదు. అక్కడ డెఫినెట్గా ఆయన పేరు వాడినప్పుడు అతను సెంట్రల్ కాదు కదా అని చెప్పేసి ఇతను మాట్లాడు, దానిలో తప్పేం లేదు. అలాగే రామ్మోహన్ నాయుడు ఏవియేషన్ మినిస్టర్ ఒకానొకప్పుడు గుర్తుండేది. సో ఎవరైనా ఒక ట్రైన్ యాక్సిడెంట్ అయినా, ఒక ఫ్లైట్ యాక్సిడెంట్ అయినా, ఏదన్నా ఒక ప్రమాదం జరిగింది దేశంలో అతిపెద్దది అన్నప్పుడు ఆ శాఖ మంత్రి రాజీనామా చేసేవాడు. మరి ఇక్కడ కొన్ని వందలు వేల విమానాలు రద్దయి ప్రపంచవ్యాప్తంగా ఒక చెడ్డ పేరు క్రియేట్ అయిపోయింది ఇండిగోకు సంబంధించి. మరి దానికి సంబంధించిన శాఖ మంత్రి ఎందుకు రాజీనామా చేయలేదన్న ప్రశ్న ఉదయిస్తూ ఉంది. ఎందుకంటే డీజీసీఏ మీదనో లేకపోతే డీజీసీఏని కూడా అంటలేరు. ఇప్పుడు ఇండిగోనే తప్పు అన్నప్పుడు మీరు దాన్ని అబ్జర్వ్ చేయకపోవడం శాఖ మంత్రి ఆయన డీజీసీఏ ఇద్దరు తప్పుదాలు ఉన్నాయి కదా, మరి అవేవి పట్టించుకోకుండా ఉట్టిగానే మాట్లాడుకుంటూ పోతున్నప్పుడు ఇలాంటి కాంట్రవర్సీలు వస్తూ ఉన్నాయి. వచ్చిన కాంట్రవర్సీని సరే ఇగ్నోర్ చేసిపోతారా లేదా సమర్థించుకుంటారా అనేది కానీ మేము మాట్లాడిన వాడిని అలా బ్యాన్ చేసుకుంటూ పోతాము అంటే అందరు కలిసి మిమ్మల్ని బ్యాన్ చేసే పరిస్థితి మరొకసారి వస్తుంది. ఇది సరైన విధానం కాదు. Thank you very much.